Hi friends, welcome to my channel R S Tailoring. Good morning అందరికీ. మాకైతే ఇక్కడ క్లైమేట్ బాగాలేదండి, వాన పడుతుంది. అసలు ఈరోజు నైన్కే వచ్చేద్దాం అనుకున్నా షాప్కి. అలా అనుకుని చూసేటప్పటికి టెన్ థర్టీ అయిపోయిందనమాట. అలానే తడుచుకుంటూ వచ్చేసాను. వాయిస్ వినిపిస్తుందా లేదా అని చూసుకుంటా. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే ఫ్రెండ్స్, నేను నిన్న ఒక ఆవిడ వచ్చి నన్ను పక్కనే అనమాట, మా అమ్మ నాకు పూలు కట్టడం రాదమ్మ, కొన్ని పూలు ఉన్నాయి కట్టి పెట్టు అని అడిగేది. సరేలే నాకు కూడా కొంచెం రిఫ్రెష్గా ఉంటుందని చెప్పి నేను కూర్చొని కడుతుంటే బ్లౌజ్ ఎంతమ్మా అని అడిగింది. అప్పుడే మా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చారు. సరే వీడియో తీరా, ఎలాగా ఆంటీ అడిగింది కదా చెప్దాము, మన సబ్స్క్రైబర్స్ కూడా తెలుసుకుంటారు, చాలామంది అడుగుతున్నారు కదా అని చెప్పేసి నేను బ్లౌజ్ రేట్ అయితే నేను చెప్పాను అనమాట. నార్మల్ జాకెట్ వంద రూపాయలు, లైనింగ్ జాకెట్ అంటే రెండు వందలు రెండు వందల యాభై ఉంటుంది. అలాగే పైపింగ్ అలాగే ఫ్రెంచ్ కటింగ్ ఏదన్నా మూడు వందలు, ఇంకా మోడల్స్ని బట్టి ఇంకా ఎక్కువ ఉంటాయి అని చెప్పాను. ఆ వీడియో నేను అయితే వన్ మినిట్ షార్ట్ అయితే అప్లోడ్ చేశాను అనమాట. చేస్తే ఒక సిస్టర్ అన్నారు, కొంతమంది కామెంట్ చేశారు, అక్క మాకైతే మరి సిక్స్టీ రూపీసే ఇస్తున్నారు, లైనింగ్ బ్లౌజ్కి అయితే వన్ ఫిఫ్టీ ఇస్తున్నారు అనేసి అన్నారు అని కామెంట్ పెట్టారు. దానికి అర్థం ఏంటి అంటే బజారు అంటే సంథింగ్ బజార్ కాదు ఏదో అంటారు కదా, వాళ్ళ ఊర్లో ఏమాత్రము రేట్లు తక్కువగా ఉండొచ్చు, లేదా ఇంటి దగ్గర స్టిచ్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, లేకపో ఇంకొకటి కూడా ఉండొచ్చు. ఆ మాట మనం బయటికి చెప్పుకోలేం. కొత్తగా కొంచెం వచ్చి రానట్టు కుడుతూ ఉంటారు కదా, వాళ్ళు ఫిఫ్టీ సిక్స్టీకే బ్లౌజ్ అయితే కుడతారండి. మీకు ఆ విషయం తెలుసో లేదో మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆ పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే నార్మల్ బ్లౌజ్ని ఇలా పెద్ద పెద్ద షాపులకి వెళ్ళి కుట్టించుకోరు. ఎందుకంటే టూ బై టూయే కదా, నాలుగు సార్లు వేసుకుంటే పాడైపోతాయి అని కొత్తగా నేర్చుకునే వాళ్ళు, లేకపోతే ఇంటి దగ్గర కుట్టేవాళ్ళు, కొంచెం లూజులు ఉన్నా టైట్ ఉన్నా పర్వాలేదులే అని అడ్జస్ట్ అయిపోయే వాళ్ళు ఏం చేస్తారంటే అరవైకి యాభైకి ఇంటి దగ్గర కూడా కుట్టించుకుంటారండి. అవునా? అవును కదా. సరే అని చెప్పేసి అవునా సిస్టర్ అని చెప్పేశాను. ఇంకొకళ్ళు మాకైతే అరవై రూపాయలే అని చెప్పారు. ఓకే, దానికి కూడా ఓకే. ఇప్పుడు నేను వంద రూపాయలు తీసుకున్నాను అంటే నేనేం షాప్ దగ్గర కదండి కుట్టేది, ఇంటి దగ్గర కాదు కదా. అదే ఇంటి దగ్గర అనుకోండి మనకి రెంట్ ఉండదు, కరెంట్ బిల్ ఉండదు, నేను నాకు వెళ్ళి రావడానికి పెట్రోల్ ఖర్చు ఉండదు. ఇంకా మీకు చెప్పాలంటే చాలా వరకు ఇంటి దగ్గర ఉంటే మనం ఒక గంట సేపు కష్టపడితే ఒక యాభై అరవై వస్తే ఆ డబ్బులు మనకే ఉంటాయి, దేనికి పెట్టుబడి పెట్టవసరం లేదు. అలాగే షాప్ దగ్గర అనుకోండి, కరెంటు బిల్లు, షాప్ రెంటు, బండి రెంటు, అంటే బండి పెట్రోల్కి ఛార్జీలు ఇవన్నీ ఉంటాయి కదా. నాకు షాప్కి కరెంటు బిల్కి రెంట్కి కలిపి మంత్లీ ఫైవ్ థౌజండ్ అవుతుందండి.
ఆహ్, కరెంట్ బిల్‌కి, షాప్ రెంట్‌కి ఐదు వేలు. ఇవన్నీ ఎలా తీయాలండి? యాభై రూపాయలకి అరవై రూపాయలకి బ్లౌజ్ కుట్టి తీయడం అవుతుందా మీరు చెప్పండి ఫ్రెండ్స్? ఆహ్, ఒక సిస్టర్ నన్ను కామెంట్ పెట్టారు. కొంచెం చూసి తీసుకోండి సిస్టర్, మరీ అంత ఎక్కువ తీసుకుంటే ఎలా అని అన్నారు. సిస్టర్, నేను మిమ్మల్ని తప్పుగా ఏమి అనట్లేదు. నిజమే మీరు చెప్పింది. చూసి తీసుకుంటాను. కొంచెం ముసలమ్మ లాంటోళ్ళు వాళ్ళొచ్చారనుకోండి, వాళ్ళకి అమ్మ కొంచెం అరవైకే కుట్టి పెట్టమ్మా అంటారు. కుడతామండి. కుట్టకుండా ఏమి ఉండవు. నార్మల్‌గా పట్టు చీరలు కొనుక్కొచ్చుకొని, వాళ్ళు కాస్ట్‌లీ కొనుక్కొచ్చుకొని, మా దగ్గరకొచ్చి బేరాలు అడుగుతారు చూసారా? వాళ్ళకైతే మేము తగ్గించి కుట్టనండి. ఎందుకంటే వాళ్ళ కోసం వాళ్ళకి డబ్బులుంటాయి. ఆ ఉండి కూడా గీచి గీచి బేరాలు అడిగారనుకోండి, వాళ్ళకి తగ్గించను. అలానే కుట్టను. ఎందుకంటే నిజంగా లేని పరిస్థితిలో ఉన్నారనుకోండి, నేను తగ్గించే కుడతానండి. ముసలమ్మలు వాళ్ళ దగ్గర డబ్బులే ఉంటాయండి. కాకపోతే ఈ బజార్‌లో దగ్గరలో ఉన్న వాళ్ళు ఏమవుతుందంటే కొంచెం కుట్టి పెట్టమ్మా అంటే కుడతానండి. కుట్టకుండా ఏముండదు. కానీ అలా ముసలోళ్ళకి కుట్టిన రేట్ నేను మీకు వీడియోలో చెప్పడం అది చెప్పాననుకోండి, ఇక్కడ నా చుట్టుపక్కల చూసే వాళ్ళే ఒక వెయ్యి సబ్‌స్క్రైబర్స్ వరకు ఉన్నారు. మా ఊర్లో చూసేవాళ్ళు అట్‌లీస్ట్ ఒక ఐదు నేను కుట్టే కస్టమర్స్ అందరూ చూస్తారు. ఇప్పుడు నేను ఆ యాభై, అరవై అనేది మెన్షన్ చేశాననుకోండి, వాళ్ళు కూడా వీడియోలో యాభై, అరవై అన్నావు కదా! ఇప్పుడు వంద అన్- అని అంటారా? అడుగుతారా లేదా? అందుకే నేను అలా చెప్పాను సిస్టర్. ఆహ్, అసలు లెక్కయితే నేనిప్పుడు మామూలు జాకెట్లు కుట్టడమే మానేశాను. ఎందుకంటే కుట్టట్లేదండి. టైం సరిపోవట్లేదు. మీరు చూసుకోండి, రోజుకి మామూలు జాకెట్లు పొద్దున్నుంచి ఈవినింగ్ వరకు కుడితే ఒక పది జాకెట్లు కుడతాం. ఓకేనా? పది కుడతాం. అందులో జాకెట్ చేతి పని చేస్తే పది రూపాయలు. అంటే పది రూపాయలు పోతే అరవై తీసుకుంటే పది రూపాయలు పోతే మనకి మిగిలేది యాభై రూపీస్. పది జాకెట్లు కుడితే అందులో పోయేది ఐదు వందలు అనమాట మనకొచ్చేది. ఐదు వందల్లో నూట యాభై, రెండు వందల రూపాయలు రెంట్ కోసం తీసి పక్కన పెడితే మూడు వందల యాభై రూపాయలు పొద్దున్న లెగిసి రాత్రి వరకు టైలరింగ్ చేస్తే మూడు వందల యాభై రూపాయలు ఎలా సరిపోతాయి సిస్టర్ మీరు చెప్పండి? అదే షాప్ రెంట్ లేదనుకోండి, మనం ఇంటి దగ్గర కుడతాం కాబట్టి ఒక పది రూపాయలు అటు ఇటుగా తీసుకున్నా ఇబ్బంది ఏమి ఉండదు సిస్టర్. అందుకే నేను అలా చెప్పాననమాట. ఆహ్, మిమ్మల్ని వేరేగా ఏమి అనట్లేదు. అంటే ఈ వీడియో చేయడం వల్ల కొంతమందికి తెలుస్తది. ఇప్పుడు మీకెలా డౌట్ వచ్చిందో అలాగే నన్ను చూసేవాళ్ళు ఇంకా వీడియోస్ నన్ను ఫాలో అయ్యేవాళ్ళు ఒకవేళ అమ్మో! ఈవిడ దగ్గర ఇంత రేట్లు తీసుకుంటుంది అని అనుకుంటారు కదా! అని వాళ్ళ కోసం కొంచెం నేను అర్థమయ్యేలా చెప్పేలా ఉంటదని వీడియో అయితే చేస్తున్నాను సిస్టర్. ఆహ్, ఓకేనా? మీ అందరికీ అర్థమైందనే అనుకుంటున్నాను. అయితే ఈరోజొచ్చేసి నేను ఆహ్, ఈవినింగ్ పిఎ త్రీ పీఎంకి లైవ్ అయితే ఉంటుందండి. బ్లౌజ్ కటింగ్స్ వచ్చాయి. చాలా బ్లౌజెస్ ఉన్నాయి. మీ అందరికీ లైవ్‌లో చూపిద్దాం అనుకుంటున్నాను. వన్ అవర్ ఉంటుంది. ఆహ్, మీ అందరూ కూడా మన వీడియోస్ అంటే నేను పెట్టే వీడియోస్ అలాగే నా కటింగ్ పద్ధతి మీకేమైనా నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆహ్, చూడండి కొన్ని రోజులు మీకు చూస్తే బాగుంది, కటింగ్ అర్థమవుతుంది అనుకుంటే నన్ను ఫాలో అవ్వండి. ఓకేనా? కొత్తగా చూసేవాళ్ళైతే ఆహ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూస్తున్న వాళ్ళైతే ప్రతి వీడియోకి కూడా లైక్ చేయండి. నాకు ఇంకా సపోర్ట్‌గా ఉంటుంది ఫ్రెండ్స్. బాయ్.